అసలు ఏంటండి రామ్ చరణ్ గారు, అసలు ఏమన్నా న్యాయంగా ఉందా మీరే చెప్పండి. అసలు ఆ లుక్స్ ఏంటండి, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారండి బాబు ఆ లుక్స్ అయితే. నిజంగా మీ ఆఫ్లైన్ లుక్స్ చూస్తుంటే ఒక్కొక్కడికి పూనకాలు వస్తున్నాయి ఇక్కడ ఫ్యాన్స్ కి. అసలు జస్ట్ ఆఫ్లైన్ లుక్స్ కి ఎలా అయిపోతుంటే రేపు RC16 cinema first look వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పరిస్థితి ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. ఇంకా RC16 సినిమాకి సంబంధించి ఒక అద్దరిపోయే ఊరమాసు బజ్ అయితే వచ్చింది. అదేంటయ్యా అంటే ఈ సినిమాలో రామ్ చరణ్ గారు ఫుల్ లెంత్ చుట్టపట్టుకునే క్యారెక్టర్ అయితే చేస్తున్నాడంట. నిజంగా ఈ క్యారెక్టర్ కున్న రా అండ్ రస్టిక్నెస్ అయితే ఇప్పటి వరకు టాలీవుడ్ లో ఏ సినిమాల్లో మనం అయితే చూడలేదంట. నాకెందుకో ఇప్పుడు వస్తున్న ఈ బజ్ అయితే నిజమైంది అనిపిస్తుంది. ఎందుకయ్యా అంటే ఒక్కసారి ఆఫ్లైన్ పిక్స్ అయితే చూడండి, అసలు ఎంత ఊరమాసుగా కనిపిస్తున్నాడు. ఇందాక మనం స్టార్టింగ్ లో చూసిన లుక్ ఎక్కడదయ్యా అంటే మన అక్కినేని నాగ చైతన్య గారి పెళ్లి అయితే నిన్నైతే అయింది కదా, అక్కడ మ్యారేజ్ కి సంబంధించిన వీడియో అనమాట అది. ఇంక ఇది పక్కన పెడితే RC16 కి సంబంధించిన ఫస్ట్ స్కెడ్యూల్ అయితే మొన్న అయితే పూర్తయింది కదా. నెక్స్ట్ స్కెడ్యూల్ ఎప్పుడు ప్లాన్ చేశారయ్యా అంటే డిసెంబర్ 8వ తారీఖు నుండి మన హైదరాబాద్ లో అయితే RC16 కి సంబంధించిన సెకండ్ షెడ్యూల్ అయితే మొదలవబోతుంది. అదేంటి ఫస్ట్ షెడ్యూల్ ఎప్పుడు పూర్తయింది అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ అది పూర్తయి ఒక 3-4 రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు వెంటనే ఒక 1 వీక్ గ్యాప్ లోనే సెకండ్ షెడ్యూల్ అయితే ప్లాన్ చేశారు. ఇంత ఫాస్ట్ గా వీళ్ళు ఎందుకున్నారయ్యా అంటే ఒక పర్ఫెక్ట్ బౌండెడ్ స్క్రిప్ట్ తో అయితే డైరెక్టర్ అయితే పిచ్చ క్లారిటీ అయితే ఉన్నాడు. గేమ్ చేంజర్ సినిమాలా కాకుండా ఈ RC16 అయితే చాలా త్వరగా పూర్తి చేసే పనులు అయితే ఉన్నారు. ఎందుకయ్యా అంటే డైరెక్టర్ ఈ ప్రాజెక్ట్ మీద 4 ఏళ్ళు అయితే కష్టపడ్డాడు, పిచ్చ పిచ్చ క్లారిటీతో అయితే పనిచేస్తున్నాడు. కుంభస్థలం బద్దలైపోద్ది అంతే. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవే. ఈ లోపు ఏమైనా అప్డేట్స్ వస్తే నేనైతే మీకైతే చెప్తాను. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.